సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదును ఊదరగొట్టారు ఎన్నికలకు ముందు. ఆ కౌంటింగ్ వరకు కూడా అదే మాట చెప్పుకుంటూ వచ్చారు ఆయన. కానీ ఈలోపు కౌంటింగ్ లోపు అయితే లండన్ వెళ్ళారు, అక్కడేదో సెటప్ చేసుకొచ్చారు, అక్కడేదో పెద్ద ప్యాలెస్ ఉంది, అక్కడ ఒక దీవి, ఒక ఐలాండ్ కూడా ఉంది అని చాలా రకాల వార్తలు అయితే వచ్చినాయి. అది నిజంగానే ఇండియాలో ఆయనకి ఎన్నో రకాల ప్యాలెస్లు ఉన్నాయి. ఏపీలో అయితే ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టుకున్నారు. ఇండియా మొత్తం ఒక తొమ్మిది ప్యాలెస్లు, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్యాలెస్ ఉంది. సో ఆ వార్తలన్నీ పక్కన పెడదామండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కబుర్లు చెప్పారు నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయని. ఇప్పుడు పదకొండు స్థానాలకి కేవలం పరిమితం అయిపోయారు. ఆయన పులివెందుల్లో కూడా చావు తప్పి కన్నులొట్టపోయి బయటపడ్డారు. కానీ ఇప్పుడు ఆయన ఏంటంటే, ఆయన బాధ ఏంటంటే అసెంబ్లీకి రావడానికి ఆయనకి ముఖం చెల్లట్లేదు. ఎందుకంటే ఒక పక్కన చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఉన్నారు, మరో పక్కన చంద్రబాబు నాయుడు గారు ఊహించినంత విజయంతో లక్షలాది ఓట్ల మెజార్టీలతో గెలిచిన ఎమ్మెల్యేలందరినీ నూట అరవై నాలుగు మందిని పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సభలో ఉన్నారు. త్రిబుల్ ఆర్ గారు జగన్మోహన్ రెడ్డి ఒక పురుగులాగా చూసి నానా హింసలు పెట్టి నానా ఇబ్బందులు పెట్టిన త్రిబుల్ ఆర్ గారు ఒక స్థాయిలో ఈరోజు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నలు సంధిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఈరోజు అసెంబ్లీకి రావటానికి ఆయనకి మా అంటే ఆయనకి మనసు ఒప్పట్లేదు, అసలు వచ్చే ముఖం కూడా చెల్లట్లేదు. రావటానికి ఆయన వంకలు ఎత్తుక్కుంటున్నారు. వెతుక్కుంటూ దీనిలో భాగంగా ఊరికే ప్రమాణ స్వీకారం చేసి మొన్న పులివెందుల పారిపోయారు. అక్కడ జనాలు చీకొట్టి తిరగబడితే అక్కడి నుంచి యలహంక బెంగళూరు పారిపోయారు. అక్కడ కూడా జనాలు చీకొట్టారు. అక్కడి నుంచి ఆయన ఏదో కాంగ్రెస్లో చేరుతున్నారని చెప్పి డీకే శివకుమార్తో మంతనాలు జరిపారన్నారు. ఇదంతా చాలా జరిగిపోయింది. అక్కడి నుండి కూర్చొని బెంగళూరులో కూర్చొని ఒక లేఖ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారికి రాశారు. దాంట్లో ఏమంటారంటే, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అంటూ కొన్ని సాకులను వెతుకుతూ ఆయన ఒక లేఖ రాశారు. ఆ లేఖని ఒక పేటీఎం బ్యాచ్, ఏపీలో ఒక పెద్ద పేటీఎం బ్యాచ్ ఉంది, ఏపీ మీద విషం కక్కేవాళ్ళు వాళ్ళంతా పక్క రాష్ట్రాల్లో ఉంటారు. విజయబాబు గారు కానీ, దేవులపల్లి అమర్ కానీ, ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ, అలాగే ఈ ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు అని ఒకడు ఉన్నాడు. వాడు చాలా దారుణంగా నిన్న మాట్లాడుతూ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఆ హోదా ఎందుకు ఇవ్వరు, ఇవ్వాలి అన్నట్టుగా మాట్లాడారు. ఈ ఈ మొత్తం విషయాన్ని కంక్లూడ్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి అసలు సభకే రాకుండా ఉండటానికి సాకులు వెతుక్కుంటూ ఈ లేఖ రాశారు. ఆ లేఖను సమర్థిస్తూ ఈ ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు ఆయన ఒక కథను వీడియో ఇచ్చారు ఆయన యూట్యూబ్లో ఆయన ఛానల్లో. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ముందుగా మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్నలో రెండు అంశాలు ఉన్నాయండి.
ఓకే,
మొదటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడానికి ఎందుకు మొహమాట పడుతున్నారు, ఎందుకు సిగ్గుపడుతున్నారు, ఎందుకు ముఖం చాటేస్తున్నారు అనేది ఒక అంశం.
యా, ముఖం చాటేస్తున్నారు. ఓకే,
రెండో అంశం చూసుకున్నట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ స్పీకర్ అయినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి లేఖ రాశారు. ఆ లేఖ మీద అనేది ఒక అంశం, అది చట్టబద్ధమా, అసలు ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చా లేదా, జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖలో ఉన్నటువంటి విషయాలు వాస్తవాలా కాదా అనేది రెండో అంశం. మరి మొదటి అంశం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్కి లేఖ రాయడం జరిగింది, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను, నన్ను ర్యాగింగ్ చేయకుండా ఉంటేనే అసెంబ్లీకి వస్తాను, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లంచ్లో ఏ ఫుడ్ అయితే తింటారో నాకు అదే పెడితేనే నేను అసెంబ్లీకి వస్తాను అనే మాటలు ఏ ఎటువంటి స్ఫూర్తినిస్తాయి సమాజానికి, ప్రజాస్వామ్యానికి?
ఆహా, ఓకే.
ఓటమిని జీర్ణించుకోలేక నువ్వు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? నువ్వు నిజంగా ప్రజల పక్షపాతివి అయితే గతంలో నువ్వేమన్నావు? పేదలు వర్సెస్ పెత్తందారులు అన్నావు. మరి నువ్వు పేదల పక్షపాతి అయితే ప్రతిపక్ష హోదా కోసం నువ్వు ఈరోజు పోరాడుతున్నావు. ఒకప్పుడు ఏమన్నావు? కేంద్రంలో ఎల్లై ఉండని, పుల్లై ఉండని, సుబ్బై ఉండని ప్రత్యేక హోదా కోసం పోరాడిన వ్యక్తివి, అంటే పోరాడుతాను అన్న ఆనాడు చెప్పిన వ్యక్తి నేడు ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్న వ్యక్తివి ఈరోజు నువ్వు. డిఫరెన్స్ చూడండి. ప్ర
అంటే అర్హత లేకుండా పోరాడుతున్నాడు,
ఇక్కడే చెప్తున్నానండి. ఒకప్పుడు ప్రత్యేక హోదా కోసం నేను పోరాడుతాను, ఎల్లై ఉండని, పుల్లై ఉండని, సుబ్బై ఉండని,
మెడలు వంచి తెస్తానన్నాడు.
అలా ఇలా కాదు, మీరు అన్నట్టు మెడలు వంచి తెస్తాను అన్నాడు.
అవును,
ప్రత్యేక హోదా కోసం పోరాడగల పోరాడుతానన్న వ్యక్తి ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్నాడు అంటే
ఏ అర్హత లేకుండా పోరాడుతున్నాడు ప్రతిపక్ష.
మరి ఇది ఈ చర్య ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? ప్రజలు ఎటువంటి తీర్పునిచ్చారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ముఖం చాటేస్తున్నారు మనం అనే అంశం మాట్లాడుకున్నట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారికి మీకు తీర్పిచ్చారు ప్రజలు. ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చట్టబద్ధంగా దేశంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. గతంలో నువ్వు గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలు ఎక్కడ ట్యాంపరింగ్ జరగవు, ఓటు వేస్తేనే స్లిప్ వస్తుంది, వీవీప్యాట్ స్లిప్లో స్లిప్ వస్తుంది, చూస్తారు, అది దాంట్లో పడుతుందని మీరే చెప్పడం జరిగింది. ఆ రోజు మీరే ఒప్పుకోవడం జరిగింది, ఎక్కడ ట్యాంపరింగ్ జరగలేదు ఈవీఎంలు అని చెప్పేసి. ఈరోజు ప్రజలంతా ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా రాష్ట్రం ఏదో అయిపోతుంది, ఏమి ఏ విధంగా దారుణాలు చేశారు రాష్ట్రంలో, దాదాపు ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైనా కూడా ఇవన్నీ బయటికి రానీకోకుండా, మీరన్నట్లు ఇందాక ఇరవై ఆరు ప్యాలెసులు కట్టినా కూడా ప్రజలకు ఐదు సంవత్సరాలు ఎవరికీ తెలియనీకోకుండా ఇన్ని చర్యలు చేసినా కూడా ప్రజలు ఒక సైలెంట్ రెవల్యూషన్ తీసుకొని వచ్చి బయటికి చెప్పకోకుండా ఏ సర్వే సంస్థ కూడా ఇంత మెజారిటీని ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు గమనించినట్లయితే ఏ సర్వే సంస్థ కూడా కేకే సర్వే ఒకటి నూట అరవై ఒక్క సీట్లు ఇచ్చారు, కానీ అంతకు మించి అంతకు మించి ఓపెన్ టాకోలో ఎగ్జాక్ట్గా సర్వే ఇచ్చారు.
అవును, కరెక్ట్. ఓపెన్ టాక్ ఓపెన్ టాక్ సర్వే కూడా ఒకళ్ళు ఇచ్చారు.
అయితే ఏ సర్వే కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత భారీ మ్యాండేట్ ఇస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఒక రాష్ట్రంలో జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. మరి ఈరోజు చూసుకున్నట్టయితే నువ్వు ఈ ఓటమిని ప్రజలు ఇప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పును ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చినట్లయితే ప్రజల తీర్పును అవహేళన చేసినట్టే కదా.
అవును,
మరి అదే చట్టబద్ధంగా అదే రాజ్యాంగబద్ధంగా ఏ చట్టం అయితే చెప్పిందో అదే చట్టపరంగా ప్రజలు ఇచ్చిన తీర్పును ప్రజల కోసం ఎన్నుకోబడే ప్రభుత్వము రాజ్యాంగబద్ధంగా ముందుకు పోవాలే కానీ స్పీకర్ ఏం చేస్తాడండి? రాజ్యాంగబద్ధంగా ఏదైతే ఉంటుందో రాజ్యాంగంలో దాన్ని ఫాలో అవుతూ తీర్పును అమలు చేస్తాడు. మీరు ఇందాక అన్నారు రెండో అంశము, జగన్మోహన్ రెడ్డి గారు చింతకాయల అయ్యన్న పాత్రుడు అయినటువంటి స్పీకర్ గారికి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి లేఖ రాశారు అని చెప్తా ఉన్నారు. ఏమని? Payment of salaries and pensions prevention of act అంటే డిస్క్వాలిఫికేషన్ యాక్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు లేఖలో ప్రస్తావించారు. మరి ఇదే చట్టంలో లేదు పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా అని చెప్పేసి ఉంది అని నేనంటాను.
ఉంది, అది ఉంది.
లేదు అని చెప్పేసి కొంతమంది పెయిడ్ మేధావులు కొత్త బిచ్చ అదేది కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను మీకు గూగుల్లోనే చూపిస్తానండి, మీ ముందరే కొట్టి గూగుల్లో చదివి వినిపిస్తాను.
ఓకే ఓకే
ఏమనుందండి గూగుల్లో కొడితే, recognition of and facilities to legislator parties and groups.
Okay
మీరు ఇక్కడ బి కండిషన్ చూసినట్టయితే shall have an organisation both inside and outside the house. C condition shall have at least a strength equal to the quorum fixed to constitute a sitting of the house, that is one tenth of the total number of the members of the house.
Okay.
ఇదండి. మరి ఈ పేడు మేధావులకు చదువు జ్ఞానం, ఇంగిత జ్ఞానము, బుద్ధి జ్ఞానము ఏమైనా ఉన్నాయా? అంటే ప్రజలకు మీరు ఇప్పుడు ఎర్రోల్లా కనపడుతున్నారా ప్రజలు మీకు?
ఎవరు ఎవరా మేధావి?
ఆంధ్రప్రదేశ్ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు అంత క్లియర్గా ఆయన ఏమన్నాడు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి భారీ మెజారిటీ మ్యాండేట్ ఇవ్వడంతో అప్పటి రెండో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉపేంద్ర గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారని చెప్పేసి ఒక అబద్ధం చెప్పడం జరిగింది.
అవును,
ఇంత నిస్సిగ్గుగా ఒక ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు ఇంత వయసు వచ్చినప్పటికీ మతి భ్రమించి, వయసు మీద పడి మతి భ్రమించి ప్రజలకు అవాస్తవాలు తెలియజేస్తూ ఉన్నారు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అప్పుడు ఫ్లోర్ లీడర్గా మాత్రమే ఉపేంద్ర గారు ఉన్నారు, రాజ్యసభ సభ్యుడు అందులో ఉపేంద్ర గారు.
ఎస్,
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉపేంద్ర గారు రాజ్యసభ సభ్యుడు, లోకసభ సభ్యుడు కాదు.
అవును, కాదు,
మరి ఎలా ఉంటారు ప్రతిపక్ష నేతగా?
ఎస్.
మరి ఇటువంటి వ్యక్తుల్ని ఏమని అనాలి?
మీరు ప్రజలకు ఎటువంటి వాస్తవాలు తెలియజెప్తా ఉన్నారు?
తను పెద్ద మేధావిగా ప్రకటించుకుంటాడు మళ్ళీ
ఎవరి మేధావండి? స్వయం ప్రకటిత మేధావులు, ఇల్లు మేధావులు కాదు మేధావులు.
మేధావు
మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి ఉపేంద్ర గారు ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి ప్రతిపక్ష నేతగా ఎలా మారాడు? ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఏమన్నారు ఇంకో మాట,
అంటే ప్రజలకి ఏం తెలియవు అనుకుంటాడా? పిచ్చి పిచ్చిగా తనకి తోచిందంతా చెప్తా ఉంటాడు ఆయన.
వీళ్ళంతా ఏం లేదండి, నాలుగు వాక్యాలు చదువుకోవడము, మీడియా ముందుకు రావడము, తెలిసిన దాన్ని ఇట్లా తినేదాన్ని ఇట్లా తిని చెప్పడము, అది ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి చెప్పడము.
అవును
మరి అదే ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును,
ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ మరి అది ఎంత అవాస్తవం అనేది ఇప్పుడు నేను చెప్తానండి.
కాంగ్రెస్లో. అవును,
అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు జనార్దన్ రెడ్డి గారు.
చెప్పండి. అంతే. అవును,
మరి ప్రతిపక్ష నేతకు ఫ్లోర్ లీడర్కి తేడా తెలి తేడా తెలియనటువంటి ఈ ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు ప్రజలకి ఎటువంటి వాస్తవాలు అవాస్తవాలు ప్రజల ముందుంచుతున్నారనేది ప్రజలు కూడా స్పష్టంగా గమనించాలి.
ఫ్లోర్ లీడర్కి తేడా తెలీదు. ఎలా మేధావి అయ్యాడండి ఈ మాత్రం తేడా కూడా తెలియని వ్యక్తి?
ఇలాంటి వ్యక్తిని ఆదరించిన ప్రతి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి వీడియోలు చూసిన ప్రతి వ్యక్తి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా.
ఓకే,
మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేషనల్ పార్టీలో అదొక అవాస్తవము, తొంభై నాలుగులో జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారని చెప్పడము ఇదొక అవాస్తవము. ఇటువంటి అవాస్తవాలు చెప్పే వ్యక్తులు సంఘ విద్రోహ శక్తులు సంఘ విద్రోహ శక్తులు మీడియా ముందుకు వచ్చి అవాస్తవాలు చెప్పడం ద్వారా మీరు ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంత గొర్రెల్లా కనపడుతున్నారా?
ప్రజల్ని ఇలా తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఎస్ ఎస్
అంటే అంత ఎర్రి వెధవల్లా కనపడుతున్నారా మీకు? మీరేమనుకుంటున్నారు మీరు? అంటే మీడియా ముందుకు వచ్చి పేడి మేధావుల్లాగా మీరు మాట్లాడితే చూస్తూ ఉంటాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత. సమాజానికి మీరు ఎటువంటి స్ఫూర్తినిస్తున్నారు? ఏం తెలియజెప్తున్నారు మీరు సమాజానికి?
అంటే ఆయనకి నెలకి తొమ్మిది లక్షల రూపాయల
చట్టంలో చట్టంలో క్లియర్గా ఉంది, one tenth of the house of the members, total members. మరి పదిహేడు నుంచి పద్దెనిమిది సీట్లు ఉన్నట్లయితేనే ప్రతిపక్ష పార్టీ హోదా వస్తుంది అసెంబ్లీలో.
వస్తుంది. ఎస్,
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇరవై మూడు సీట్లతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఐదు మందినో ఆరు మందినో ఎనిమిది మందినో లాగేస్తే నీకు పదిహేడు పద్దెనిమిది మంది ఉంటారు, నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వ ఉండదు అని చెప్పడం జరిగింది.
జరిగింది. అవును
మరి మనం చేస్తే సంసారము, అవతల ఓడి చేస్తే వ్యభిచారమా? ఇది ఎంతవరకు న్యాయము?
అవును అవును
కొత్త బిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు ప్రతి ఓడు మీడియా ముందుకు రావడం వచ్చి ఒక అవాస్తవాలు చెప్పడము,
అవును.
ప్రతి ఓడు శకునాలు చెప్పేవాడే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే అంత వెర్రి బాగోగుల రాష్ట్రం అయిపోయింది మీ అందరికీ.
వీడు ఎక్కడుంటాడండి? ప్రొఫెసర్ నాగేశ్వర అనేవాడు ఎక్కడుంటాడు?
పక్క రాష్ట్రంలో కూర్చుంటాడు, అతనికి ఓటు హక్కు కూడా లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఓకే, అవును,
ఇటువంటి పెయిడ్ మేధావి, అతనికి వయసు మీద పడింది, మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. ఒకవైపు ఇచ్చిన డబ్బుకు న్యాయం చేయలేకపోతున్నానని ఒక బాధ అతనిలో అంతర్ అంతర్మదనం మొదలైంది.
తొమ్మిది లక్షలు తీసుకుంటాడంట నెలకి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డబ్బు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తీసుకున్నటువంటి డబ్బు న్యాయం చేయలేకపోతున్నానే, చట్టబద్ధంగా న్యాయం చేయలేకపోతున్నానే ఒక అంతర్మదనం మొదలైంది.
అది ప్రజల సొమ్ము.
నేను అవాస్తవాలు ఏ విధంగా చెప్పాలి? తనకు తాను కుమిలిపోతూ ఉన్నాడు రోజు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు. నిజాలు చెప్పాలంటే నా నాలుగుకు అసలు రావట్లేదు.
అంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఇప్పుడు మీరు గూగుల్లో చూసినట్టు చూసుకోలేడండి, ఆయన కనపడదా ఏమన్నా చూపు?
ఆయనకే ఎవరు స్క్రిప్ట్ రాసిస్తారండి. నిజంగా అతను చదివింటే ఇట్లా అవాస్తవాలు ఎందుకు చెప్తాడు?
కదా ఆయనకి అసలు కనపడదు అని కూడా అంటారు, ఆయన చూడలేడు అంటారు.
ఇప్పుడు నేనే నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు ఇతను ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఐఎఫ్ఎస్లకి అంటే సివిల్ సర్వీసెస్లో ట్రైనింగ్కి ట్రైనింగ్ ఇస్తాడని చెప్పేసి విన్నాను.
అవును అవును,
మరి అతని శిక్షణలో ఎంతమంది ఐఏఎస్లు ఎంత తప్పుదారిపోతూ ఉంటారండి సమాజంలో. ఇతను నిజంగా చట్టం చదివాడా, రాజ్యాంగం చదివాడా? మరి ఇన్ని అవాస్తవాలు మీ ముందర ఉంచానే, మరి ఇతనిని ఏమనాలి, ఏ విధంగా శిక్ష పడాలి ఇతనికి?
ఎస్.
మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇతని మీద చర్యలు తీసుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి. నేను కూడా ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇతని మీద కేసు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడని నేను ఖరా ఖరాఖండిగా బరాబర్ ఖండిస్తున్నానండి. ఈ విషయంలో నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారిని.
సో ఓకే అండి, మా ఛానల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారికి మేము కూడా రిక్వెస్ట్ పెడుతున్నాం, ఇటువంటి వ్యక్తుల్ని తీవ్రమైన కఠినమైన శిక్షలతో వీళ్ళని శిక్షించాలని చెప్పి కోరుకుందామండి. ఆంధ్రప్రదేశ్ని నాశనం చేయడానికి ఇటువంటి మేధావులు చాలామంది ఉన్నారు. పర్టికులర్గా ఈ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ ప్రతిరోజు ఈయనకి వేరే పని లేదు, ఈయన తీసుకున్న జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకుంటున్న జీతానికి ఈయన విషం కక్కుతూనే ఉన్నారు ఆంధ్ర మీద. ఈయన మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి హోంమంత్రి గారికి మనం మా ఛానల్ ముఖంగా కూడా కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి.
నమస్తే అండి.